జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో దాడికి తెగబడిన ఉగ్రవాదులు ముప్పై మందికి పైగా పర్యాటకుల్ని పొట్టనబెట్టుకున్న ఘటన పెను విషాదం నింపింది. ఈ ఘటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. పహల్గాం దాడి తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఈ మేరకు తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. తీవ్రవాదానికి వ్యతిరేకంగా భారత్కు అమెరికా మద్దతుగా నిలుస్తుందని చెప్పారు. మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలన్నారు. ప్రధాని మోదీ భారత ప్రజలకు తమ సంపూర్ణ మద్దతుంటుందని ట్రంప్ పేర్కొన్నారు. పహల్గాం దాడి ఘటనను రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఖండించారు. ఈ క్రూరమైన నేరాన్ని సహించేది లేదని హెచ్చరించారు. ఈ దాడి వెనుకున్న ఎంతటి వారినైనా శిక్ష నుంచి వారు తప్పించుకోలేరని ఆశిస్తున్నానన్నారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారత్తో తమ సహకారాన్ని మరింత పెంచుకోవడానికి ఎదురుచూస్తున్నామని చెప్పారు. ఈ ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలకు తన హృదయపూర్వక సానుభూతి ప్రకటించారు. గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని ఆశిస్తున్నానని పుతిన్ పేర్కొన్నారు. ప్రస్తుతం భారత పర్యటనలో ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ దంపతులు ఉగ్రదాడి ఘటనపై విచారం వ్యక్తం చేశారు. వినాశకర ఉగ్రదాడిగా పేర్కొంటూ బాధితులకు సంతాపం ప్రకటించారు.